ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి RS brothers.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. మామూలుగా జబర్దస్త్, ఎక్స్ట్రా జబర్దస్త్ ఈ షోల కోసం అప్పట్లో కూర్చొని 9:30 అయితే చూద్దాము అని ఫ్యామిలీ అంతా కూర్చొని చూసేవాళ్ళు. తర్వాత తర్వాత చూడడం మానేశారు. మెయిన్లీ డబుల్ మీనింగ్ డైలాగ్స్ ఎక్కువయ్యాయి, ఫ్యామిలీ అంతా చూడలేకపోతున్నాము అని. ఈ మధ్య ఒక ప్రోమోలో అనసూయ గారు మాట్లాడుతూ, ఇందుకే వెళ్ళాను నేను, డబుల్ మీనింగ్ డైలాగ్స్ వల్లే వెళ్ళాను అని ఆది గారిని అంటే, నువ్వు ఎక్కడున్నా మన లింకులు పంపిస్తున్నాను కదరా, అది మన లింకు అని ఆది గారు అనడం, అంటే డబుల్ మీనింగ్ డైలాగ్స్ నిజంగానే ఇబ్బంది పెడుతున్నాయా? దానికి డైరెక్టర్స్ చెప్పిన మాటలే వాళ్ళు వింటున్నారా? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు రజనీ రమ గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am.
Hello.
నమస్తే మ్యామ్.
నమస్తే.
ఆడవాళ్ళు పనిచేసే ప్లేస్లో మనం ఎలా ఉండాలనుకుని వెళ్తామో అలా ఉండేదానికి చాలా తక్కువ అవకాశాలు ఉంటాయి అనేది సినిమా ఫీల్డ్లో చూస్తూ ఉంటాము.
అవును.
ఈ మొన్న చూసిన ప్రోమో కానీ, ఇంతకు ముందు ఆవిడ మాట్లాడింది కానీ, మనం కొన్ని కమిట్మెంట్స్ ఇచ్చాక అలానే ఉండాల్సి వస్తుంది, కొన్ని అలా చేయాల్సి వస్తుంది, మాట్లాడాల్సి వస్తుంది అని అన్నారు ఆవిడ.
అవును. హ్మ్. హ్మ్.
దీంట్లో ఎంతవరకు నిజాలు ఉన్నాయంటారు? అమ్మాయిలకి ఎంతవరకు వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళు ఉండడానికి పర్మిషన్ ఉంటుందంటారు?
ఇదిగో జనంలో ఈ టెన్షన్ పుట్టించడానికి అలాంటి ప్రోగ్రామ్స్.
ఓకే.
ఈ జనానికి ఇలాంటి టెన్షన్ వస్తే what next అనేది వాళ్ళు చాలా యాంగ్జైటీతో ఎప్పుడెప్పుడు చూద్దామా దాని తర్వాత ప్రోగ్రామ్ అని టీవీల ముందు కూర్చుంటారు.
వెయిట్ చేస్తారు. అవును,
అవి ఉంటేనే కదా జనంలో వేడి పుట్టించడానికి, క్యూరియాసిటీ పెంచడానికి, వాళ్ళ టీఆర్పీ పెంచుకోవడానికి.
కరెక్ట్. టీఆర్పీ కోసం.
నన్ను అడిగితే ఇంతే, అందులో ఏం లేదు.
ఓకే.
కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఆ ప్రోగ్రామ్ ఆ విధంగా చేస్తే జనాలు బాగా చూస్తారు కాబట్టి వాళ్ళకి కొంచెం ఫ్రీ రైట్స్ ఇస్తారు.
ఓకే.
అంటే వాళ్ళకి అంటే లైక్ ఆదిని తీసుకుంటే అప్పుడప్పుడు రాంప్రసాద్ కానీ ఎవరైనా ఈ కమెడియన్స్కి ఎవరికైనా, ముఖ్యంగా జబర్దస్త్లో. అయితే ఈ మధ్య ఆడియన్స్ కూడా కొంచెం ఏమంటున్నారంటే, ఈ దరిద్రపు జబర్దస్త్ ఎవరు చూస్తారు, కుళ్ళు జోక్స్, డబుల్ మీనింగ్ మాటలు, లేకపోతే ఇంకా వేరే వేరే విధంగా అబ్బాయిలకి అమ్మాయిల వేషాలు వేయించి చేయిస్తున్నారు. ఇలాంటి అభిప్రాయాలు జనంలో బాగా ఉన్నాయి.
ఓకే.
చూసేవాళ్ళు చూస్తున్నారు, జస్ట్ ఫర్ ఫన్, నవ్వుకోవాలి కాసేపు అంటే నవ్వు కోసం మాత్రం చూసేవాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఇది ఇందులో తీసుకొస్తే ఇప్పుడు రష్మి ఏంటి, అంతకుముందు అనసూయ, మధ్యలో ఎవరో వచ్చారు వెళ్ళారు యాంకర్స్గా.
అవును.
వీళ్ళందరూ కూడా ఏంటంటే గ్లామరస్గా ఉంటారు కాబట్టి అది ఆ ప్రోగ్రామ్కి హైలైట్గా వాళ్ళని యాంకరింగ్ పెట్టారు.
ఓకే.
అంటే ఇవన్నీ యాజ్ పర్ డైరెక్షనే జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు వాళ్ళకి ఎవరు ఎలా మాట్లాడినా షోస్ ఇన్ని సంవత్సరాల నుంచి ముందుకి వెళ్తున్నాయి అని అంటే పర్మిషన్స్ is there.
Okay.
అవునా? పర్మిషన్స్ అక్కడ ఉన్నాయి.
కరెక్ట్.
పర్మిషన్స్ ఉన్నప్పుడు మనం ఇక్కడ కూర్చొని చర్చించుకోవాల్సిన అవసరం ఏముంది? దానివల్ల సమాజానికి, జనానికి ఏంటి ఉపయోగం? ఇంకొకటి చెప్తాను.
ఓకే.
అనసూయ అనే యాక్టర్ ఒక మంచి అభిప్రాయం ఉండేది ఒకప్పుడు. చక్కగా సన్నగా నాజుగ్గా ఉండేది. ఇద్దరు పిల్లల తల్లైనా కూడా యాజ్ ఎ బ్రాహ్మిన్ తను ఈ ఫీల్డ్‌లోకి వచ్చి మంచిగా సక్సెస్ అవుతుంది.
ఓకే.
మూవీస్‌లోకి కూడా వెళ్ళింది. మంచి మంచి క్యారెక్టర్స్ చేస్తుంది అని ఒక మంచి అభిప్రాయం జనంలో ఉంది.
ఓకే.
దాన్ని తనే చేతులారా పాడు చేసుకుంది అనేది టాక్ కూడా వింటున్నాము.
ఓకే.
ఎలా అంటే తను కొన్ని రీల్స్ రిలీజ్ చేసింది.
అవును.
కొన్ని ఫోటోస్ పెట్టింది. బికినీస్ వేసుకోవడము, చిన్న చిన్న బ్రాసరీస్ వేసుకోవడము. అఫ్‌కోర్స్ హస్బెండ్‌తోనే ఫోటోస్ దిగింది. దిగితే మాత్రం అది నువ్వు పబ్లిక్ చూస్తున్నారు కదా! నీ పక్కన ఉన్నది ఎవరు అనేది ఎవరు చూడరు. నీ పక్కన హస్బెండే కాదు ఎవరున్నా అది వాళ్ళకి అనవసరం. చూస్తున్నది నిన్నే.
అవును.
అనేది నువ్వెందుకు గ్రహించలేకపోతున్నావు అనసూయ అని నేను అడుగుతున్నాను.
ఓకే.
నీకు అక్కడ అబ్జెక్షన్ లేనప్పుడు, ఇక్కడ ఫుల్ ఫ్రీ రైట్స్ ఆదికి ఇచ్చినప్పుడు, ఆ షోకి నువ్వు కమిట్ అయినప్పుడు సైన్స్ చేస్తారు మీరందరూ.
అవును.
చేసినప్పుడు ఆది అలా మాట్లాడుతున్నప్పుడు నువ్వు రియాక్ట్ అయ్యావు అంటే నేను అది కూడా డైరెక్షన్ అనుకుంటా. అది కూడా అందులో ఒక భాగమే అని నేను అనుకుంటాను.
ఓకే.
కానీ నిజంగా నీ మనసులో ఫీలింగు నీకు అలా ఉండి ఉంటే దానికన్నా బిఫోర్ నువ్వు అక్కడ అవన్నీ చేసున్నావు. చేసున్నావు కాబట్టి జనమందరిని ఆ దృష్టితోనే మాట్లాడతారు.
ఓకే.
ఇందులో ఆదికి ఇంకొంచెం ఫ్రీ రైట్స్ ఇచ్చారు కాబట్టి తను అసువుగా మాట్లాడేస్తాడు.
హ్యాండ్ ఉంది కాబట్టి. ఆ!
తను మనసులో ఏముండదు అబ్బాయికి, ఎప్పుడు కూడా ప్లెయిన్‌గానే మాట్లాడతాడు. ఎవరితో మాట్లాడినా తను అలాగే మాట్లాడతాడు. ఈవెన్ ఇంద్రజ గారి దగ్గర వర్క్ చేసినప్పుడు కూడా తను ఫ్రీగానే మాట్లాడతాడు.
అవును.
కాకపోతే ఆ షోకి తగ్గ మాటలు మాట్లాడతాడు. మరి ఇక్కడికొచ్చేటప్పటికి ఈ షోకి తగ్గ మాటలు తను మాట్లాడాలని డైరెక్షన్ ఉంటుంది.
ఉంటుంది.
ఉన్నప్పుడు నువ్వు కూడా కమిట్ అయినప్పుడు నువ్వు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. నువ్వు ఫీల్ ఎప్పుడు అవ్వాలంటే నువ్వు అలాంటి బట్టలు వేసుకొని ఎదుటివాడు ఆ రకంగా మాట్లాడటానికి అవకాశం ఇచ్చావు కదా!
ఓకే.
అది ఆ పొరపాటు తప్పు ఎవరిదనేది నువ్వు ఆలోచించుకోవాలి. నేను ఇలాగే ఉంటాను, నువ్వు మంచి లుక్‌తో చూడు, మంచి మాటలు మాట్లాడు అంటే ఎవరు చేయరు అలాగా.
ఓకే.
ఒక జోక్ ఎయ్యాలనే చూస్తాడు. ఇప్పుడు ఆదికి ఇక్కడ జోక్స్ వేయమని చెప్పి ఫ్రీగా రైట్స్ ఇచ్చున్నారు.
అవును.
ఇచ్చినప్పుడు తను ఎలా అయినా వేస్తున్నాడు. వేస్తున్నప్పుడు అక్కడ షూట్‌లో ఎంతమంది ఉన్నారో ఎవరు అబ్జెక్ట్ చేయట్లేదు. ఆడియన్స్ ఎంజాయ్ చేస్తున్నారు. నువ్వొక్కదానివే అక్కడ అబ్జెక్ట్ చేస్తున్నావు. బహుశా నీకు నిజంగానే కోపం వచ్చిందా? లేకపోతే ఆ షో పరంగా నువ్వు అలా మాట్లాడాలని డైరెక్షన్ ఉందా అనేది మాకు తెలీదు. ఏమైనా సరే పబ్లిక్‌లోకి వచ్చేటప్పటికి ఇలా చర్చనీయాంశం అవుతుంది.
యెస్.
పబ్లిక్ అసలు ఇలాంటి చర్చలు చేసుకోవడం అవసరం కూడా లేదు అని నేను చెప్తా.
ఓకే.
ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే అనసూయకి, తను ఏజ్ ప్రకారంగా తను గ్లామర్‌గానే ఉంటుంది. తను గ్లామర్ వుమెన్ కాబట్టి, ఆ గ్లామర్‌ని పెంచుకునే ఆహ్, దా దా వేలో గాని, పెంచుకోవాలని నీకు ఉన్నప్పుడు గాని, నువ్వు ఎలాంటి బట్టలు వేసుకున్నా నువ్వు గ్లామర్‌గానే ఉంటావు కాబట్టి, నువ్వు నీ వయసుకి తగ్గ బట్టలు వేసుకోమని నేను చెప్తున్నాను.
ఓకే. బట్ నిజంగానే డబుల్ మీనింగ్ డైలాగుల వల్ల ఫీమేల్ ఆర్టిస్టులకు కానీ చూసే ఆడియన్స్కి కానీ ఇబ్బందికరంగా ఉండట్లేదంటారా?
హ్మ్. కట్ ఉంటున్నాయి.
ఎస్.
ఇప్పుడు అదే కదా మనం చెప్పుకున్నాం. ఉన్నా సరే ఎంజాయ్ చేస్తున్నారు.
ఓకే.
ఎక్కడ ఆగట్లేదు అంటే అది షో ప్రకారంగా వెళ్తుంది. రైట్స్ ఉన్నాయి అక్కడ ఆదికి. అంత ఫ్రీ ఇచ్చారు. లేకపోతే ఆదిని ఎప్పుడో తీసేస్తారు కదా! ఇప్పుడు చూడండి, అనసూయ అందరి ముందే అడిగింది తను.
అవును.
అందుకే నేను షోలోంచి వెళ్ళిపోయాను.
అవును.
అందుకే షోలోంచి వెళ్ళిపోయాననే మాట అబద్ధం. అప్పుడు 'రంగస్థలం' ఏదో మూవీ వచ్చింది.
అవును.
ఆ టైంలో మూవీస్ చేసింది. తనకి నాగార్జున గారితో ఇంకోటేంటో మూవీ వచ్చింది.
సోగ్గాడే చిన్ని నాయన.
'సోగ్గాడే చిన్ని నాయన'. 'సోగ్గాడే చిన్నాయన' తర్వాత 'రంగస్థలం' వచ్చినట్టుంది. ఆ మూవీలో తనకి ఆ పాత్ర వచ్చింది కాబట్టి ఇందులోంచి తను వెళ్ళిపోయింది అనేది అందరూ అప్పుడు అనుకున్నారు.
ఓకే.
మరి ఇప్పుడు నువ్వు కూడా ఆ పాత్రల కోసము నేను ఆ షూటింగ్‌లో ఉండి రాలేకపోతున్నానని కూడా నువ్వు చెప్పడం జరిగింది.
అవును.
నాకు గుర్తుందిది. మరి ఇప్పుడు ఎందుకు మళ్ళీ మాట మారుస్తున్నావు? ఇలాంటి మాటలు మాట్లాడటం ఎస్పెషల్లీ ఆది మాట్లాడిన మాటల వల్లే ఇందులోంచి వెళ్ళిపోయావా? ఒకవేళ అదే నిజమైతే ఇప్పుడు మళ్ళీ ఎందుకొచ్చావు నువ్వు? నువ్వు సినిమాల్లోకి వెళ్ళటం కోసమే నేను మానేశాను అన్నది నిజమైతే నువ్వు సినిమాల్లోనే ఉండాలి కదా! ఆది అన్న మాటలు నిజమైతే నువ్వు ఇందులోకి మళ్ళీ రాకూడదు కదా! వచ్చినా ఇప్పుడు నువ్వు ఏజ్ ప్రకారం నువ్వు డ్రెస్ చేసుకో. నీ ఏజ్ ప్రకారం నువ్వు మాట్లాడు. నువ్వు ఈ మధ్య కాలంలో ఇస్తున్న ఇంటర్వ్యూస్ నీ ఏజ్‌కి తగ్గట్టున్నాయా? ఇది మరి ఇప్పుడు సమాజంలో ఆడపిల్లలు ఎంతోమంది కొంతమందిని రోల్ మోడల్స్‌గా పెట్టుకుంటారు.
అవును.
అందులో ఇలాంటి ఆడవాళ్ళుంటే మరి ఆడపిల్లలు మెంటాలిటీస్ ఆలోచనలు కూడా అటే వెళ్తాయి. ఇలా ఉంటే తప్పేంటి? ఇందులో ఈ డ్రెస్‌లో అందంగా ఉంటాం. ఈ డ్రెస్‌లో హాయిగా ఉంటుంది. ఈ డ్రెస్‌లో కంఫర్ట్ ఉంటుంది అనేటువంటి అవును.
మా బట్టలు మా ఇష్టం. సింపుల్ టాపిక్, మా బట్టలు మా ఇష్టం అంటారు.
అనే స్టేట్మెంట్లు ఇస్తున్నారు కొంతమంది. ఇస్తున్నప్పుడు అమ్మాయిలందరూ అలాగే అనుకుంటారు. ఈవెన్ నేను కూడా అనుకోవచ్చేమో. నాలాంటి వాళ్ళు అనుకోవచ్చేమో ఆడవాళ్ళు, నా వయసున్న వాళ్ళు కూడా. మరి ఆలోచనలు మారిపోవట్లేదా? మరి అలాంటి ఆలోచనలు నువ్వు ఎందుకు తీసుకొస్తున్నావు? మరి అలాంటప్పుడు ఆది అలాంటి మాటలు మాట్లాడటం వల్ల నీ చేష్టలకేమన్నా అడ్డుకట్ట వేయాలని అంటున్నాడేమో? ఇందులో ఏదైనా మనం మంచిదే తీసుకుందాం, చెడొద్దు.
ఆవిడ ఎలా వేసుకున్నా ఆయన అనకుండా ఉండొచ్చేమో కదా మ్యామ్. అంటే డబుల్ మీనింగ్ డైలాగ్స్.
అనకుండా ఉండొచ్చు. కానీ మరి చప్పగా ఉంటుందేమోగా షో. అనసూయ ఇలాంటి గ్లామరస్ వుమెన్ తీసుకొచ్చినప్పుడు మరి అటువంటి మసాలా మాటలు మాట్లాడాలని వాళ్ళ డైరెక్షన్. లేకపోతే ఆది చాలా షోస్‌లో ఇలా చేస్తున్నప్పుడు కేవలం ఆది ఇలాంటి డైలాగులు మాట్లాడటానికే పెడుతున్నారు అన్ని ప్రోగ్రామ్స్‌లో.
అవును.
ఎందుకు జనం నవ్వుకోవాలి, కొంచెం అట్రాక్షన్‌గా ఉండాలని. మరి ఆదికి ఆ రైట్స్ తీసేస్తే వాళ్ళ షోలు ఎళ్ళవు ముందుకి.
కాబట్టి నేను చెప్పేదేంటంటే, నిజంగా అనసూయ నేను రియల్‌గా ఫైర్ అయిందని నేను అనుకోవట్లేదు.
ఓకే.
అయ్యుంటే తను తను ఉంటున్న పద్ధతే అదే అయినప్పుడు ఎవరైనా నువ్వు లెక్క చేయకూడదు. నువ్వు అదే వేలో వెళ్ళు.
అనాల్సిన అవసరం లేదు నువ్వు.
ఒక ఆది ఏంటి? నీ నీ ఎదురుగా ఆది ఒక్కడే అని ఉంటాడు.
ఓకే.
బయట ఎంతమంది అంటున్నారు? మరి నీకు అంత కోపం వస్తే నువ్వు అలాంటిది మానేయాలి. ఏయ్! ఎవరేమంటే నాకేంటి, నేను ఇలాగే చేస్తాను అని నువ్వు అనుకున్నప్పుడు పట్టించుకోకు. Go ahead.
Okay. Okay ma'am. Thank you.